మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామానికి మీ అందరికీ వందనాలు, శుభాలు. అందరూ బాగున్నారమ్మా? దేవాదేవుడు మరొక నూతన దినం దయచేసిన దేవాదేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఈ దినం మనం చేసే పనంతా దేవునికరంగా ఆశీర్వాదకరంగా ఉండేలాగా ప్రార్థన చేసుకుని ఈ దినపు వాగ్దానం ధ్యానించుకుని మన పనులు ప్రారంభించుకుందాం. ఈ దినపు వాగ్దానం: ఏడవక ఊరుకొనుము, కన్నీళ్లు విడుచుట మానుము, నీ క్రియ సఫలమైనది. యిర్మీయా గ్రంథం 31:16 వచనంలో మాట్లాడింది. ఏడవకు ఊరుకొను, నీ కన్నీళ్లు విడిచుట చూచితిని, నీ క్రియ సఫలమైంది అంటున్నాడు ప్రభు. కాబట్టి మన కన్నీళ్లు విడిచా మన కార్యాలు జరుగుతాడు. ప్రభు సన్నిధిలో కన్నీళ్లు విడిచమంటున్నప్పుడు కార్యాలు సఫలం చేస్తాడు. ఏమంటున్నాడు? యెహోవా ఆజ్ఞ ఇచ్చున్నాడు. ఏమన్నా? ఏడవక ఊరుకొనుము, కన్నీళ్లు విడిచిన మానము, నీ క్రియ సఫలమై జనులు శత్రు దేశం నుండి తిరిగి వచ్చేద్దరు, ఇదే యెహోవా వాక్కు అంటున్నాడు. ఈ వాక్యం బట్టి నువ్వు క్రియలు సఫలమవుతాయి. నీ కన్నీళ్ళు విడిచిన మాను, ప్రార్థన చేయి. సో ప్రభు మందిలో ప్రార్థన చేయి, ప్రభువును స్తుతించి గణపతి. ప్రభు ఇప్పుడు అన్న ఉంది, అన్న ఏం చేసింది? కన్నీళ్ళు మందిరంలో విడిచింది. కన్నీళ్ళు మందిరంలో విడిచినప్పుడు ఏం చేశాడు ప్రభు? జ్ఞాపకం చేసుకున్నాడు. ఎందుకు? తన గొడ్రాలన్న అనుమానంతో, గొడ్రాలని నిందలు అవమానాలతో ఉన్నప్పుడు ప్రభు సన్నిధిలో మొరపెట్టింది, కన్నీళ్లు విడిచింది, నిందలు భరించింది, అవమానాలు భరించినప్పుడు అక్కడున్న ప్రవక్త అంటాడు, రేపు ఈ కాలానికి నీకు మగపిల్లడు పుడతాడంటాడు. మరి దేవుడు ఆ యొక్క వాక్కుని మరి సఫలపరిచి దేవుడు ఒక రాత్రి అన్నాను జ్ఞాపకం చేసుకుని తనకు మంచి కుమారుని దయచేశాడు. హల్లెలూయా. కాబట్టి నీ కన్నీళ్లు ఎక్కడ పడాలో అక్కడ పడాలి తప్ప ఎక్కడ పడితే అక్కడ కాదు. ఎక్కడ వాళ్ళ ప్రభు సన్నిధి పడవాలి మన కన్నీళ్ళు. ప్రభు సన్నిధి మనం మొరపెట్టాలి. అప్పుడు మన కార్యాలు సఫలమవుతాయి. ఆ నీ క్రియ, నీకున్న క్రియ సఫలమవుద్దని ప్రభు అంటున్నాడు. కాబట్టి వాగ్దానం అంటున్న సహోదరుడు సహోదరి, వాగ్దానం బట్టి ప్రార్థించి బైబిల్ గ్రంథంలో అన్ని వాగ్దానాలే, 800 వాగ్దానాలు మనకి. ప్రతి ఒక్క వాగ్దానం మనం ఆశ్రయించబడితే దేవునిలోకి నడిపిస్తాయి. కాబట్టి వాగ్దానం బట్టి నువ్వు ప్రార్థించి ఈ దినమా ఏడుతున్నామో అక్క మా సమస్త బాధపడుతున్నాము, కన్నీళ్ళు విడిచినాము, మాను, ప్రార్థన చేయి. ప్రభు సహాయం చేసిన మందిరంలోకి వెళ్ళి ప్రార్థన చేయి, మందిరంలో సాక్ష్యం నిలబడు, ప్రభు నీకు సహాయం చేసిన గాక. ఆమేన్. ఈ వాగ్దానం ప్రార్థన చేయి, దేవుడు నిన్ను దీవించి ఆశ్రయించిన గాక. మీ అందరి కొరకు ప్రార్థిస్తాను, మీరు కూడా నాతో ఏకీభవించండి. ప్రార్థన. జీవాధిపతి అయిన యేసు ప్రభు పరిశుద్ధుడా, కృపగలవాడా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మరొక నూతన దినం దయచేసినందుకు కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. ఇదిగో ప్రభు నాయన, ఈ దినమంతా నీ కృపలో భద్రపరిచి కాచి కాపాడు. ప్రభు నీకు వందనాలు. ఈ దినం చేస్తున్న మా చేతి పనులు మమ్మల్ని దీవించు. మా యజమాని తోటి పని వారితో సమాధానం, అందరితో సమాధానం దాచిన దుష్టుడు సాతానుడు గలిబిలి ఆటంకాలన్నీ దూరపరచండి. మీ కృప చూపించండి, దీవించి ఆశ్రయించమని అడుగుతున్నాను తండ్రి. నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము.
అయ్యా పనుల భారం ఉన్న పనుల భారం తీసే, బయట గృహాల పని ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకో. వంట పని చేస్తున్న బిడ్డని జ్ఞాపకం చేసుకో ప్రభా. నాయనా నీకు వందనాలు చెల్లించుకున్నాం. కష్టార్జితాన్ని ఆశ్రయించి కష్టార్జితాన్ని దీవించి ప్రభా. కష్టార్జితం వ్యర్థంగా పోకుండా తాగుడు పేగడు వ్యసనాలు దూరపరిచి అప్పులు బంధకాల నుంచి విడుదల దాయిచ్చే ప్రభా. అయ్యా నీకు వందనాలు. కుటుంబ సమస్యలతో బాధపడుతున్న బిడ్డలకు విడుదల దయచే, భార్యాభర్తల సమాధానం పరచండి. యవన కుమారులు కుమారు తల్లిదండ్రుల మాటలు లోబడే కృప దయచేయమని అడుగుతున్నాను తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు. మీరే సహాయం చేసి, మీరు దీవించి, మీరు ఆశ్రయించి, మీ కృపలు భద్రపరచమని, మిమ్మల్ని మీరు మహింపరచుకోమని అడుగుతున్నాను తండ్రి. నీకు వందనాలు. ఎవరైతే తండ్రి నాయన ఇంకొన తండ్రి సొంత గృహాలు కట్టుకునే కృప దయచే, స్థలం ఇచ్చిన ప్రతి బిడ్డకు గృహం కట్టుకునే కృప దయచేయమని అడుగుతున్నాను తండ్రి. గర్భాలు ఇచ్చిన నార్మల్ డెలివరీ దయచే, గర్భాలు తరండి. వివాహాల కోసం వివాహాలు జరిగేలా సహాయం చేయండి. ఆత్మీయతను మనం బలపరచండి. దినముకు నాలుగు ప్రార్థించుకున్న కృప, వారానికి 3 సార్లు సన్నిధిలో కూడుకున్న నాకు మాకు ఇచ్చిన సంగతిని, మాకు ఇచ్చిన అయా దానియేలు కృపను దీవించు, ఆశ్రయించు, కృప చూపించు ప్రభు. అనేక మంది ప్రార్థనలు ఏకీభవించు, అనేక విజ్ఞాపన ప్రార్థన చేసే కృప దాచి, అనేక మంది సాక్షులు మమ్మల్ని నిలబెట్టమని అడుగుతున్నాను తండ్రి. వాగ్దానం ఇచ్చిన వాడా నమ్మదగిన వాడు, కార్యం చేసి కృప చూపించమని. సంఘమంతా ఐక్యత, ప్రేమ, సమాధానం కలిగి ఉండకుండా సహాయం చేయండి. గలిబిలి ఆటంకాలన్నీ దూరపరచు ప్రభా. అయ్యా దుష్టుడు ఆటంకాలు ప్రతి ఆటంకం యేసునామములో బంధిస్తాం ప్రభా. సంఘమంతా ఐక్యత ప్రేమ కలిగి ఉండే కృప దాచి అయ్యా రెంట భారం తొలగించండి ప్రభా, రెంట భారం తొలగించండి ప్రభా. ఆకాశ దాన్ని ఆకాశవాకులు ఎప్పండి ప్రభా. నాయన నీకు వందనాలు. భోజన పరిచయం దీవించు, ఆశ్రయించు ప్రభా. రేపు శుక్రవారం జరిగే ఆరాధన దీవెనకరంగా ఆశీర్వాదంగా మలచండి. ఒక గుంపు సొమ్ము నడిపించండి. అయ్యా మందిరానికి అనేక వాహనాలు సిద్ధపరచండి ప్రభా. వాహనాలు సిద్ధపరచమని అడుగుతున్నాను తండ్రి. నీకు వందనాలు. అయ్యా మీరు కార్యం చేసి కృప చూపి, వాక్యంలో మర్మాలు బోధించే జ్ఞానం ప్రతి బిడ్డకి దయచేసి కృప చూపించి దీవించి ఆశ్రయించమని, మీ కృపలో భద్రపరిచి కాచి కాపాడమని మీకే మహిమా ఘనత ప్రభావం పొందుకుని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించును గాక. ఆమేన్. వందనాలు, వందనాలు. ఆమేన్.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.